అండి, గుడ్ ఈవినింగ్. శుభ లైక్ మన ఛానల్ మిత్రులకు, శ్రేయభిలాషులకు గుడ్ ఈవినింగ్ అండి. సో ఇవాళ మనకున్న టాపిక్ వచ్చేసి మన నేతలు వాళ్ళ వారసులు ప్రభావం ఎంత సాధించారు, ఎంత కోల్పోయారు అనే దాని మీద డిస్కస్ చేద్దాం. మొదటిగా మనం చూసుకున్నట్టయితే బాలాసాహెబ్ ఎవరైతే బాల్ థాక్రే ఉన్నారో, కట్టర్ హిందూ, ఆయన తొంభైలో ఎలా ప్రభావం చూపించాడు, ఎలా మన హిందుత్వాన్ని పైకి తీసుకొచ్చాడు, ఎలా దానికోసం ఫైట్ చేశాడు, ఎలా ముంబైలో ఎదురు నిలిచాడు. మన కాశ్మీర్లో తొంభై దశకాల్లో పండిట్లు ఊచకోత కోసినప్పుడు, వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ కోసం ఫైట్ చేసి వాళ్ళకు ఒక రిజర్వేషన్ అనేది ఉండాలని వాళ్ళ కోసం రైట్స్ కోసం రిజర్వేషన్ కోసం పాటుపడి కాశ్మీర్ లెవెల్లో ఉన్న హిందువుల కోసం పాటుపడి అంత పేరు ప్రఖ్యాతులు సాధించిన బాల్ థాకరే గుజరాత్ మొదటి ముఖ్యమంత్రి టర్మ్లో మోడీ గారు మన కరసేవకులు గొడవల్లో వాళ్ళని తగ తగలబెట్టడం వల్ల జరిగిన కాల్పుల్లో జరిగిన హింసాకాండలో బాల్ థాకరే వారు నరేంద్ర మోడీ గారికి సహకారం అందించి స్ట్రాంగ్గా వాయిస్ వినిపించి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవడం మనం చూసాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆయన వారసుడుగా చెప్పుకుంటూ వచ్చిన ఆయన సొంత రక్తం పంచుకుని వచ్చిన కుమారుడు ఉద్ధవ్ ఠాకరే హిందుత్వం అనేది ఒక బూతు అని ఫీల్ అయ్యే వ్యతిరేక పార్టీలతో కలిసి ఒక సీఎం పదవి ఆశ కోసం, ఒక సీఎం పదవి కోసం ఎలా తన వారసత్వాన్ని తొంగలో తొక్కి వ్యతిరేక భావాలతో అసలు శివసేన అంటే కట్టర్ హిందూ అనే డిఎన్ఏ నుంచి బయట వచ్చి ఎలా పతనం చెందాడనేది మనం అబ్జర్వ్ చేస్తే, మొదటిసారి మనం రెండు వేల పద్నాలుగులో చూసుకున్నట్టయితే నా నలభై ఆరేమో వచ్చినాయి, తర్వాత యాభై నాలుగు, తర్వాత మళ్ళీ అరవై రెండు, మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చేసాయి రెండు వేల ఇరవై నాలుగులో. సో ఇప్పుడు ఇక ఇప్పుడు దాకా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఏకఛత్రాధిపతిగా పాలిస్తున్న బృహన్నల్ ముంబైలో మొత్తం తన ప్రభావాన్ని కోల్పోయి తని తన తండ్రి వారసత్వాన్ని కూడా కోల్పోయిన నేతగా ఉద్ధవ్ థాకరే నిలిచారు. సో ఇప్పుడు ఇంకా ఏదైనా అద్భుతం ఏదైనా ఉందంటే ఏక్నాథ్ షిండే గారు మన బాలాసాహెబ్ వారసత్వాన్ని అందుకొని ఆయన సాధించిన సీట్లు, ఆయన పార్టీ నడిపిస్తున్న తీరు, ఆయన చేస్తున్నది ప్రజల్లో కొంచెం మెరుగైన ఫలితాలుగా గుర్తించి ఉద్ధవ్ ఠాకరే తన తండ్రి ప్రభావం, తన తండ్రి విలువలు వదిలేసి ఎలా అతని డిఎన్ఏని వదిలేసి వ్యతిరేక శక్తులతో కలిసి బీజేపీని డిఫెండ్లో పెట్టి మోడీని విమర్శించి ఇలా చేసినందుకు ప్రజల్లో ఉన్న ప్రభావం కోల్పోయినాడు. అదే మీరు ఏక్నాథ్ షిండేని చూసినట్టయితే ఒక ఆటో డ్రైవర్ నుంచి వచ్చిన వ్యక్తి, బాలాసాహెబ్ ఫాలోవర్ అయినటువంటి ఏక్నాథ్ షిండే ఈరోజు బాలాసాహెబ్ వారసత్వాన్ని నిలబెట్టుకున్నాడు, పార్టీని ఓన్ చేసుకున్నాడు. సో అది గ్రేట్ అచీవ్మెంట్. సో ఏదైతే మనం డిఎన్ఏ ఉందో అది వదులుకుంటే ఏం జరుగుతుంది అనేది మనకు క్లియర్ కట్గా ఏకనాథ్ షిండే ఉద్ధవ్ థాకరేల వ్యవహారమే మనకు అర్థం అర్థమవుతుంది. ఇక్కడ వారసత్వాన్ని నిలుపు నిలుపుకోవడం ఏకనాథ్ షిండే వంతు అవుతుంది, వారసత్వాన్ని కోల్పోవడం ఉద్ధవ్ థాకరే స్వయంకృత అపరాధం. ఇంకా రెండోది మన పవార్ల కుటుంబం. ఇప్పుడు శరద్ పవార్ నుంచి సుప్రియా సులే పార్టీ బాధ్యతలు అందుకొని నడిపించాలనుకున్న ఈ ప్రాసెస్లో అజిత్ పవార్ అనే వ్యక్తి బయటకు వచ్చి పార్టీని చీల్చి సొంతంగా తను పెట్టుకొని ముందుకెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచి డిప్యూటీ సీఎం అయ్యి ఇప్పుడు ఎలక్షన్స్ కోసం పూణేలో ఏదైతే ఉందో వాళ్ళు కంబైన్డ్గా మళ్ళీ యూనిటీగా ఫామ్ చేసి మన శరద్ పవార్ ఎన్సిపి ప్లస్ ఈ మనకు సుప్రియా సులే వాళ్ళు పెద్దగా ప్రభావం చూపించలేకపోయినందువల్ల శరద్ పవార్ గారు మళ్ళీ అజిత్ పవార్తో చేతులు కలిపి ఏదైతే పూణేలో ఉన్న వాళ్ళ పట్టు కోల్పోకూడదనే ఐడియాలజీతో మళ్ళీ ఇద్దరు ఏకమయ్యి ఒక యూనిటీగా పోటీ చేసినా కూడా వాళ్ళ ప్రభావం ఏం చూపించలే. చివరికి వాళ్ళకు ఓటమి ఎదురైంది.
సో ఇక్కడ ప్రజలకు వాళ్ళ సిద్ధాంతాలు ఏదైతే వదిలేసి వ్యతిరేకంగా వెళ్తున్నారో వాళ్ళను ప్రజలు ప్రజలు అర్హ అర్హించలేరు, హర్షించలేదు. ప్లస్ వాళ్ళకు సపోర్ట్ చేయలేరు, వాళ్ళను వాసులు గుర్తించలేరు. ఇంకా మనకి ఇంకొక ఎగ్జాంపుల్ క్లియర్ కట్గా ఉంటుంది అనుకుంటే, రాజ్ థాకరే ఎవరైతే వాళ్ళ బాలాసాహెబ్ వాళ్ళ తమ్ముడి కొడుకైనటువంటి రాజ్ థాకరే, ఉద్ధవ్ ఠాకరే కలిసి పోటీ చేసి ఒక మహారాష్ట్ర అనే స్లోగాన్ని తెచ్చి బీజేపీకి అగెనెస్ట్గా ఎంత చేయాలంతా చేశారు. చివరికి ఏమైంది? ఇద్దరు కలిసినా ఇద్దరు ఏం చేసినా కూడా సాధించలేకపోయినారు. ఇదొకటి. ఇంకా మనకు చెప్పుకుంటూ పోతే ఇలా ఏదైతే డిఎన్ఏ ఉందో అది కోల్పోతే ఏం జరుగుతుంది అనేది ఇది ఒక మనకు లైవ్ ఎగ్జాంపుల్. సో ఏదైతే డిఎన్ఏ ఉందో, వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు అనేది మనకు నిరూపితం అయినది.